Telangana B J P tiger Raja Singh ఆయనకు కౌంటర్ ఇచ్చే కౌంటర్ ఇచ్చే అంత స్థాయి నీది కాదు. ఫస్ట్ నీ స్థాయి ఏదో ఆలోచించుకో. కాబట్టి రాణి రుద్రమ్మ గారు, మీరు కొంచెం రాజాసింగ్ని కౌంటర్ చేసే అంత మీ స్థాయి కాదు. తెలంగాణలో బీజేపీ కార్యకర్తల పరిస్థితి ఏందన్నా, ఇంత ఘోరంగా అయిపోతుంది ఏందన్నా మా పరిస్థితి? తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణలో బీజేపీ అధికారంలో వస్తుందని చాలా హోప్ ఉండే. అప్పుడే వస్తుందని అనుకున్న లోపే బండి సంజయ్ని తీసేయడం, పార్టీ పాతాళానికి వెళ్ళిపోవడం, కిషన్ రెడ్డి రావడం, కిషన్ రెడ్డి రా వస్తే ఇక ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, అది పా పార్టీ మొత్తం పాతాళానికి వెళ్ళిపోవడం. ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేసి మళ్ళీ ఇప్పుడు అదే తప్పు చేసి ఒక ఫైర్ బ్రాండ్ ఉన్న లీడర్కి, అగ్రెసివ్గా కొట్లాడే లీడర్కి ఇవ్వకుండా సౌమ్యునికి ఇస్తే బీజేపీ అధికారంలో, తెలంగాణలో బీజేపీ అధికారంలో ఎట్లా వస్తుందని అనుకుంటారో తెలియదు. Telangana B J P president ఎవరు ఉండాలో, ఎవరు ఉంటే పార్టీ ఎదుగుతుంది, ఎవరుంటే పార్టీ ఎదగదు అని కింద ఉన్న బీజేపీ కార్యకర్తలకు అర్థమవుతుందన్న, బీజేపీ కార్యకర్తలకు అర్థమవుతుంది. ఈ పెద్ద పెద్ద లీడర్లు అనిపించుకునే వీళ్ళకి అర్థమైతే లేదు. మన అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇవ్వడంతో ఎవరో సౌమ్యునికి ఇస్తే బీజేపీ ఎలా ఎదుగుతుంది? ఈడ అగ్రెసివ్గా కొట్లాడే లీడర్ లీడర్కి రాష్ట్ర పదవి అప్పగిస్తే పార్టీ అనేది ఎదగడానికి ఒక స్కోప్ ఉంటుంది, గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా? కొంతమంది లీడర్లు Telangana B J P కొంతమంది లీడర్ల వల్ల తెలంగాణలో బీజేపీ రాలేకపోతుంది. కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వీళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీళ్ళ వల్ల తెలంగాణలో బీజేపీ నాశనం అయిపోతుంది. అందుకే అయిపోతుర్రు. అందుకే రాజాసింగ్ రాజాసింగ్ కూడా రాజీనామా చేయడం జరిగింది. అందుకే చాలా ఎమోషనల్ అయిపోతుర్రు. రాజ ఎవరో ఫైర్ బ్రాండ్కి ఇస్తే రెండు వేల ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలో వస్తామని చాలా హోప్స్ పెట్టుకుర్రు. ఇలాంటి లీడర్కి ఇస్తే, అగ్రెసివ్గా కొట్లాడలే కొట్లాడలేని లీడర్కి ఇస్తే తెలంగాణలో ఎట్టా ఫామ్ చేస్తాం, తెలంగాణలో గవర్నమెంట్ ఎట్టా ఫామ్ చేస్తామని చాలామంది ఆవేదన అవుతారు. అందుకే బీజేపీ అందుకే బీజేపీకి రాజా సింగ్ రాజీనామా చేసిండు. రాజా సింగ్ గురించి కౌంటర్ చేసే అంత స్థాయి బీజేపీ తెలంగాణ నాయకులకి ఎవ్వరికీ లేదు. తెలంగాణలో బీజేపీ అంటే రాజా సింగ్, రాజా సింగ్ అంటే బి Telangana B J P. కాబట్టి రాజా సింగ్ని కౌంటర్ చేసే అంత దమ్ము ఎవరికీ లేదు, ఉండదు, ఉండబోదు. కాబట్టి అమ్మ రాణి రుద్రమ్మ, Telangana B J P tiger Raja Singh ఆయనకు కౌంటర్ ఇచ్చే కౌంటర్ ఇచ్చే అంత స్థాయి నీది కాదు. కాబట్టి రాజా సింగ్ని ఎవరైనా కార్నర్ చేయాలనుకున్నా నీ స్థాయి ఫస్ట్ నీ స్థాయి ఏదో ఆలోచించుకో. కాబట్టి రాణి రుద్రమ్మ గారు, మీరు కొంచెం రాజా సింగ్ని కౌంటర్ చేసే అంత మీ స్థాయి కాదు.